కాకినాడ జిల్లా పిఠాపురం రూరల్ మల్లం గ్రామానికి చెందిన మేకూరి నరసింహారావుకి చెందిన నూట డెబ్బై ఏడు బై నూట డెబ్బై ఎనిమిది, నూట ఆరు బై నూట ఇరవై మూడు సర్వే నెంబర్లో ఎనిమిది ఎకర భూమిని కౌలు రైతైన సభ్యుడి ప్రజ్ఞాన కుమార్కి రెండు సంవత్సరాల క్రితం ఇవ్వగా ప్రజ్ఞాన్ కుమార్ కౌలు రైతు పాస్బుక్ పొంది ఉండి తగు భూమిని కౌలుకి చేస్తూ ఉండగా గత సంవత్సరం అదే గ్రామానికి చెందిన కుంపట్ల చెల్లారావు, కుంపట్ల ప్రసాదను ఆసాములో ఈ భూమిపై మాకు హక్కు ఉందంటూ దౌర్జన్యం చేయడంతో ఇది కాస్త డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి చేరింది.
నా పేరు చప్పిటి పరిజ్ఞాన్ కుమార్ అండి. నేను ఒక దళిత కౌలు రైతునండి. మరి నాకేమో ఎనిమిది ఎకరాల పొలం కోడూరి నరసింహ నాగేశ్వరరావు ఇచ్చారండి. మరి నేను పంట పొలం ఇచ్చి ఇది అప్పుడే రెండో పంట అండి. ఇది మొదటి పంట కూడా నేను చేసుకుంటప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడితే ఎస్ఐ గారు వీళ్ళు వచ్చి నాకు సహకరించారండి. మరి మళ్ళా నేను రెండో పంట చేసుకుంటుంటే మళ్ళీ నారు వేసుకున్నానండి, మళ్ళీ దమ్ము చేసుకున్నానండి. మరి ఈ రీతిలో నేను ఇవన్నీ పనులు చేసుకున్నాక ఇప్పుడు వచ్చి విత్తనాలు చల్లుతున్నాడండి.
దీనిపై పవన్ స్పందించి కలెక్టర్ షాన్ మోహన్ కి అప్పగించగా ఈ భూమిని గత యజమాని కుంపట్ల మునిరత్వానికి అప్పచెప్పగా ఆమె అమ్మిన యజమానికి నరసింహ కోడూరి నరసింహ నాగేశ్వరరావుకి భూమిని స్వాధీనం చేయడం జరిగింది. అప్పటి నుండి కౌలు రైతైన పపిడి ప్రజ్ఞాన కుమార్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎనిమిది ఎకరాల భూమిని కౌలు సాగు కొనసాగించాడు. మరలా జనసేన పార్టీకి చెందిన కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అను వ్యక్తులు మరలా బి కొత్తూరు గ్రామం నుండి రౌడీ షీటర్లను రప్పించి దుమ్ము చేసి ఉన్న నా పొలంలో అక్రమంగా ప్రవేశించి వరి విత్తనాలు చల్లి తనను మానసికంగా షాపుకు గురిచేస్తున్నారని ప్రజ్ఞాన్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
అండి. మరి నాకేమో కొనుక్కున్న వాళ్ళు నాకేమో చేను అప్పు చెప్పేసి వారు వేరే ప్రాంతానికి వెళ్ళారండి. మరి నాకు కౌలు కార్డు, పాస్బుక్లు కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర. మరి ఈ రీతిగా నాకు పవన్ కళ్యాణ్ గారు కూడా న్యాయం చేశారండి. భూమి వారి ద్వారానే డాక్యుమెంట్లు కూడా వచ్చేయండి. నాకు కౌలు కార్డు వచ్చింది. ఇవన్నీ జరిగినా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి వీళ్ళు. ఈ పంటకి మరి నాకు ప్రభుత్వం సహకరించమని నేను ఎంతవరకు కోరుతున్నాను.
ఏ విధంగా భయపడుతున్నారు అలా?
అంటే నేను ఈ చేలోకి వస్తే నిన్ను చంపేస్తాం అలాగే ఇలాగ అన్నట్టుగా బెదిరింటున్నారండి. నా మీద రౌడీలు కూడా పంపిస్తున్నాడండి ఈయన.
ఎవరు?
ఆ రౌడీలు అన్నది కూడా ఏ ఊరు అన్నది మాకు తెలుస్తలేదండి. ఎనమండుగురు పది మంది అలా వస్తున్నారండి.
రౌడీలు ఎవరు ఉంచారు?
ఆయన కూడా వెంకటరావు కుంపట్ల చల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి. వాళ్ళని పురమిస్తున్నారండి. వాళ్ళు వచ్చి నా మీద దౌర్జన్యంగా ఆహరిస్తున్నారండి. నువ్వు ఈ చేలోకి రావడానికి లేదురా, నీకు హక్కు లేదురా అంటున్నారండి. నాకమ్మ కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి ఇది ఈ చేను.
ఈ పొలానికి పొలానికి దీనికి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
వాళ్ళకి ఎట్టి సంబంధం లేదండి. వాళ్ళకి కొన్న అమ్మేసుకున్నా కూడా కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి. అమ్మేసినా కూడా వాళ్ళు చూసుకోవాలండి. అంతేకాని కొనుక్కున్నవాడు మా నా మీదకి రాకూడదండి వీళ్ళు. నేను చేసుకుంటున్నాను కదండి. మరి ఇది మరి అలాంటప్పుడు ఈ చేలోకి రావడానికి వాళ్ళకి హక్కు లేదండి. ఇది మా మా.